మచ్చు ఉంది సార్, అంత ఇచ్చింది.
ఇప్పుడు సార్ ఇక్కడి నుంచి పోయేటప్పుడు మీరు అడగలేదా?
అడిగినా సార్, అసార్ తీర్చాలి అసార్ చేయలేదు సార్. మొన్న కూడా నువ్వుదాన్ని మన చెప్పినాను కదా, ఎంత ఇబ్బంది పెడతాను.
సార్ మీరు కూడా రండి, ఇక్కడ నిలబడండి. మీకు కూడా రాలేదా జీతాలు?
ఏమి ఇద్దరు
మాకు రాలేదు సార్.
మీకు ఎన్నేళ్ళకి రావాలా?
అంతా ఇద్దరికి ఒకటే, ముగ్గురు మా వాచ్మెన్.
నాకంతే సార్. మాకు ఏం చెప్పానంటే మెయిన్ ఒకటి వచ్చి ఫ్రీ ఆడిట్ పెట్టాం సార్. ఫ్రీ ఆడిట్లో కొంతమంది మనకి కింద బిల్లులు పోయి ఫ్రీ ఆడిట్ పోవాలి. అక్కడ వెళ్ళి వీళ్ళు ఏమైనా మాట్లాడి చేస్తారు. ఇంకోటి వచ్చి విత్డ్రాల్ 3 మంత్స్ ఒకసారి విత్డ్రాల్ పంపిస్తాం ఆర్జీఎస్ ఆఫీస్కి. ఆర్జీఎస్ ఆఫీస్లో ఏమంటే సార్ పోయి మాట్లాడి చేసుకురావాలా, దాన్ని కూడా మేమే చేసుకున్నాం. ఇంకోటి ఏమంటే సప్లిమెంటరీ బిల్ ఒకటి పెట్టినాం, అది ఒకటి రావాలి. దానివల్ల లేట్ చేసినాం.
ఒక గంగమ్మ జాతరలో ముందున్న ఈవో గారి దృష్టికి మీరు తీసుకోలేదా? సీసీ కెమెరాలు పనిచేయలేదని మీరు చెప్పలేదా?
అప్పుడు వరకు ఉంది సార్.
ఉండిందా?
తర్వాత ఇది ఏంటంటే
అవునా?
తర్వాత మళ్ళీ పని చేస్తామని ఈ మధ్య చూసుకోలేదు.
కనీసం నెట్ బిల్లు కూడా కట్టలేదంట కదా సార్? నెట్ బిల్లు కూడా లేదంట కదా.
నెట్ బిల్ చెప్పినాం సార్ మేము. ఆయన వచ్చి బిల్లు పంపించలేదు మెయిన్ నెట్ వాళ్ళు.
సార్.
ప్లస్ ఈయన అంత అడగలేదు, నెట్ అవసరం లేదని చెప్పాను.
ఇక్కడ బిల్స్ పెట్టింది ఇక్కడ పెట్టి పైన. అట్లా కాదు, మన ప్రాణము అంత సెక్యూరిటీ సీసీ కెమెరాలు మీకు పని చేయకపోతే అది ఏం ఉద్యోగం చేసినట్టు చెప్పు. ఏదో ఇందులో ఎందుకు వచ్చినామో అనిపిస్తుంది సార్ అసలు.
ఏం లేదండి సార్, మీకు అమ్మవారు మీకు తోడు ఉంటుంది. మీకు
నేను కాదు సార్, అట్లా సార్ మామూలు సార్ స్టాఫ్ నేనున్నాను, జీతం నెల వస్తే జీతం రావాలా, కమిట్మెంట్ ఏమో పెట్టుకుంటాం. మళ్ళీ ఆ టెంపుల్ వాళ్ళు టెంపుల్ ఎంప్లాయీస్ వాళ్ళకి జీతాలు ఇవ్వకపోతే ఏం చేస్తారు, ఎన్ని రోజులు ఉంటారు? మేము చెప్తే వాళ్ళు ప్రేమతో ఎందుకు పని చేస్తారు? వాళ్ళు జీతం ఇస్తే కదా నెల నెల, ఒక నెల 2 నెలలు ఇవ్వాలి కదా.
ఇవ్వాలి కదా సార్, జీతాలు లేకపోతే ఎట్లా చేయాలి వాళ్ళు?
దేవస్థానంలో నిధులు కొరతన ఉంటే నువ్వు అన్నట్టు నిధులు కొరతన ఎప్పుడు లేవు అని అనుకుంటారు.
అమ్మవారి దగ్గర పుష్కలంగా ఉంటారు సార్ భక్తులు.
ఎంత ఉంది సార్ అమౌంట్? ఎంత ఉంది?
50 నిన్న
25 లక్షలు 60 ఏమో మనం డిపాజిట్ చేసినాడు సార్. ఈయన సంపాదించింది ఏం లే, ఎవరినో సొమ్ము చేసుకున్నాడు 60 ఏళ్ళు.
వాళ్ళంతా
ఇప్పుడు అదే పెద్ద రామాయణము. మేము మామూలు అయితే 2 కోట్లు 4 కోట్లు ఏదో ఎస్టిమేట్ ప్లాన్ చేసాం, దానికి ఎంసీ కావాలని పెట్టుకున్నారంట. ఎంత డిపాజిట్ చేసినాడు ఆయన తీసుకోలేదు, అది వేరే తర్వాత. నువ్వు మిగతా 30 lakhs వరకు ఉంది కదా, అదన్నా ఇవ్వాలి కదా వాళ్ళ శాలరీస్ పాపము.
రెన్యువేషన్ కొంతమంది పెట్టినారు, రెన్యువేషన్ కూడా ఏమన్నా వర్కులు జరుగుతాయని దానికోసం పెట్టినారా? ఆయన డబ్బు డిపాజిట్ చేసాము.
సంవత్సరం 56 లక్షలు వస్తుంది.
ఇప్పుడు 13 సంవత్సరాలు అయింది
ఇదే చేసినాడు, 60
అది
సార్ ఎనపక్క
అంతా చేసినాడు,
ఉన్నింది దాన్ని 60
సింహద్వారం కట్టక, సింహద్వారం అట్లే పెండింగ్లో
చేసేసినాడు,
చేసారు.
ఉంది.
చేసేసి 60 లక్షలు కూడా చేసేసినాడు. వచ్చినాక
మీరు ఇద్దరు అటు రండి సార్ ఒకసారి. మీరు ఇద్దరు అక్కడ రండి.
ఒక ఫోటో తీసుకుంటాం.
ఉన్నా ఉన్నా.
ఇద్దరు రాండి, ఏం లేదు. మేము అర్జీ ఇచ్చాం, దానిలో సార్ చెప్తాడు. ఒకసారి అర్జీ గురించి చెప్పండి సార్. మేము అర్జీ ఇచ్చినాం కదా.
భక్తుల కొంగు బంగారం వరాలిచ్చి కల్పతల్లి రాయలసీమ తలమైనటువంటి అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డి మండలం అనంతపురం వెలిసిన గంగమ్మ తల్లి ఆలయము ప్రతి సంవత్సరం గంగమ్మ జాతర రోజున వైభవంగా అలంకరణ దాన్ని మల్లత అమ్మవారికి కళ్ళు బోరణాలు డప్పువాయిలతో లక్షలాది భక్తులు ఓంకారం సృష్టిలో గంగమ్మ తల్లి జాతర జరుగుతుంది.
ఇలాంటి కొలువైన ఆలయ సిబ్బంది కొరత, సింహద్వారం వద్ద గోపురాన్ని చుట్టూ ఉన్న పారు గోడ మిగతా గోడలకు స్లాబ్కు సంవత్సరాల నుంచి పెయింటింగ్ వేయకపోవడం, రాబోయే ముందు తరాలకు అందించవలసిన అమ్మవారి మాత్రం గంగమ్మ దురదృష్టత పట్టుబడినట్టు ముందున్న మేనేజ్మెంట్ అందుకని దయవుంచి ఇప్పుడున్న యువగారు నమస్కరించి భక్తుల సారి విధాన ఇక్కడున్న లోటుపాటును సరిచేసి ఆలయ విస్తరణ పెంచి గుడి గోపురం మరమ్మతులు పెయింటింగ్ వేయించి భక్తుల మన్ననలు పొంది అమ్మవారి సేవలు నిమగ్నులవుతారని గంగమ్మ తల్లి భక్తులుగా కోరుకున్నాము. సార్, మీరు ఇచ్చిన అర్జీ ప్రకారము మా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి శివరాత్రి లోపల సార్ తప్పకోకుండా దేవస్థానం అంతా కలర్స్ పెయింటింగ్ వేయించేస్తాము.
పోనా?
తప్పకుండా సార్, ఆ పని అయితే చేస్తాం. ఈ విషయం మా దృష్టికి తీసుకెళ్తాం మా ఆఫీసర్లకి, అవసరమైతే మా జిల్లా మినిస్టర్ కూడా తీసుకెళ్ళి నేను తప్పకుండా చేపిస్తాను సార్.
పోదాం.
చుట్టూగా పోల్లు ఉన్నాయి కదా సార్.
సార్.
ఓన్లీ జాతర టైమే కాకుండా ప్రతి ఆదివారాల్లో 500 మంది నుంచి 1000 మంది భక్తులు వస్తారు ఇక్కడ.
సార్.
తెల్లవారుజామున వచ్చి ఉండిపోతారు. వాళ్ళకు చుట్టూ ఉండే పోల్లకు కరెంట్ లేక ఇబ్బంది పడతారు.
బీరువాలు పెట్టారు.
అది మీరు వేస్తారా, పంచాయతీ ఆఫీసర్ వేయాలనా, ఎవరు సార్ అవి వేయాలా?
వస్తాను, బీరువాలు పెట్టాలి వస్తాను. అవసరం అవి ఉంది అవసరం.
నేను మాట్లాడతాను సార్, నేను మాట్లాడి
మళ్ళీ ఇబ్బంది పడతాం.
అది కూడా కొంచెం కనుక్కోండి.
చూస్తాను, కరెంట్ వాళ్ళతో మాట్లాడతాను, వాళ్ళకి కావాల్సిన ఎల్ఈడి బల్బులు కూడా నేను ఏర్పాటు చేస్తాను సార్ తప్పకుండా.
మీరు అది చూడండి సార్. తెల్లవారుజామున వచ్చి గమనించారంటే మీరు, నేను 2-3 సార్లు వచ్చినాను, పూర్తిగా బండ్లు వచ్చేస్తాయి.
సరే సార్.
రాత్రిలో కొంచెం ఇబ్బంది పడతారు.
తెలీదా?
నేను
అమ్మవారి కాడ
తెలియదు తెలియదు జస్ట్.
కనుక్కున్నాను సార్. లైట్లు అయితే నేను చెప్తాను కదా సార్, ప్రతి ఒక్క ఏ లైట్లే కాదు ఏమున్నా కూడా ఫ్యాన్స్ కొన్ని అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి, అన్నీ నేను చూస్తాను.
ఇక్కడ అమ్మవారి దగ్గర పూర్తి సౌకర్యం తక్కువ ఉంది
మా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాను,
పంచాయతీకి
సార్.
మా తిరుపతి డివిజన్ దాని కమిషన్ దృష్టికి తీసుకెళ్తాను.
సంబంధం లేదు.
నేను తప్పకుండా పరిష్కారం చేస్తాను సార్.
చూసాను చూసాను, ఒక్క నిమిషం తక్కువ
శివరాత్రి లోపల ఎలాంటి లోటుపాటు లేకుండా దగ్గర నుంచి చూసుకుంటాను సార్.
చాలా సంతోషం సార్, మీలాంటి యువ ఉండి మాకు స్పందించడము, మీరు చేస్తారని కూడా చాలా సంతోషంగా ఉంది.
ఒక్క నిమిషం.
చేస్తాను, తప్పకుండా చేస్తాను సార్, చెప్తున్నాను కదా సార్.
Okay sir.